గజాననా గౌరీ తనయా గజాననా గజవదనా గజాననా జై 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 గజాననా జై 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 గజాననా జై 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 గజాననా దేవాది దేవా గజాననా గౌరీ తనయా గజాననా.
సత్యనారాయణ గోవింద మాధవ, సాయి నారాయణ గోవింద కేశవ. సత్యనారాయణ గోవింద మాధవ, సాయి నారాయణ గోవింద కేశవ. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే. హరే రామ హరే రామ సాయి రామ హరే హరే.
రామ నామ తారకం సదా భజో రే, సదా భజో రే, సదా జపో రే. రామ నామ తారకం సదా భజో రే. రామ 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 జై కోదండ రామ, రామ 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 జై పట్టాభిరామ, రామ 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 జై కళ్యాణ రామ.
వాస సాయి శంకర, పర్తి నివాస సాయి శంకర. భావాతీత భావగోచర, కాలతీత కాల భైరవ. జై జగదీశ్వర ఓంకారేశ్వర, జై జగదీశ్వర ఓంకారేశ్వర, జై జగదీశ్వర ఓంకారేశ్వర, జై జగదీశ్వర ఓంకారేశ్వర, జై జగదీశ్వర ఓంకారేశ్వర.
ఆదిశేషానంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఆదిశేషానంత శయన రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర.
రాధారమణ నారాయణ అవేనాభరణ నారాయణ భవభయహరణ నారాయణ పావన చరణ నారాయణ.
ఆంజనేయ పాహి మాం హనుమంత రక్ష మాం. వాయునందన పాహి మాం సంకటహరణ రక్ష మాం. ఆంజనేయ పాహి మాం హనుమంత రక్ష మాం. అప్రమేయ పాహి మాం స్వప్రకాశ రక్ష మాం. రామదూత పాహి మాం సాయి రామ రక్ష మాం.
రామ రామ రవికుల సోమ కోదండ రామ పట్టాభిరామ సాయి రామ సాకేత రామ జయ జయ రామ జానకి రామ.
నమః పార్వతీ పతయే హర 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 శంకర మహాదేవా. ఓం హర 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 మహాదేవా. శివ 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 సదా శివ.
మహాదేవా సదా శివా. మహాదేవా సదా శివా. ఓం హర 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 మహాదేవా. ఓం హర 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 మహాదేవా. ఓం హర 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 మహాదేవా. శివ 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 సదా శివ. మహాదేవా సదా శివ. సదా శివ మహాదేవా. సాయి మహాదేవా సత్య సాయి మహాదేవా. మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో, మంగళ గిరిధారి ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా.
కష్టములకు నష్టములకు తట్టుకోవాలి.
And problems, face them.
దానికి తట్టుకొని నెట్టుకొని సాధించినటువంటి వాడే నిజమైన భక్తుడు. కనుక నిజంగా భగవంతుని చేరాలనుకునేటువంటి వారికి ఒక పట్టును పట్టి ఆ పట్టిన పట్టు సాధిస్తూ రావాలి. పట్టిన పట్టేదో పట్టనే పట్టితివి, పట్టు నెగ్గడి దాకా అట్టే ఉండు. కోరినదేదియో కోరనే కోరితివి, కోరిక చెల్లుడు దాకా పోవకుండు.
Back.
అడిగినదేదియో అడగనే అడిగితివి, పడుగు బిడుగు దాకా విడువకుండు. తలచినదేదియో తలచనే తలచివి, తలపు తీరుడు దాకా పోవకుండు. పోరు పడలేక తానైన ప్రోవరియు, ఒడలు తెలియక నీవైన అడుగవరియు. అంతే కాని కల్పితమైనటువంటి ప్రేమ చేత మాటల చేత భగవంతుని కూడా మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు భక్తులు.
Down and still continue to play.
ఇలాంటి దీనికి భగవంతుడు ఎప్పటికీ చిక్కడు. కానీ మనకు ఎంత ప్రమాదం వచ్చినప్పటికీ, ఎటువంటి కష్టములు కలిగినప్పటికీ దాన్ని తట్టుకుని నెట్టుకుని ముందుకు సాగిపోవాలి. భగవంతుడు కష్టంలోనే మనకు లభిస్తాడు.
Get happiness.
సుఖం చేత మనకు సుఖం చిక్కదు, కష్టం చేతనే సుఖం చిక్కుతుంది. ఈ కష్టంలో భగవంతుడు అందించినటువంటి వరప్రసాదములుగా భావించాలి.
Not.
కనుక అట్టి దానిని మనం స్వీకరించి ఆనందంగా అనుభవించుకొని ఆచరణలో పెట్టి మనం అందుకోవాలి ఈ ఆనందం.